నమస్కారం. knowledge అంటే మీకున్న జ్ఞానము. ముఖ్యంగా ఇక్కడ జ్ఞానం అంటే knowing కాదు, knowledge, మెమరీ బేస్డ్ knowledge అన్నమాట. అంటే తెలిసిన విషయాలు, తెలిసిన విషయ విషయాలనే కానీ తెలిసిన జ్ఞానం అంటున్నాను. అందుకే విషయాలంటే రకరకాల విషయాలు ఉంటాయి. తెలిసిన జ్ఞానం ముఖ్యంగా పంచుకోదగ్గది ఏదైతే ఉన్నదో అది మీరు పంచుకోవాలన్నమాట. ఎందుకంటే జ్ఞానము బంధిస్తుంది, మనిషిని బంధించే వాటిల్లో జ్ఞానం ఒకటి. ఇక్కడ జ్ఞానం అంటే knowledge అన్న knowing అని ఎందుకని లేదంటే, knowledge memory based, knowing memory based కాదు. knowing ఎవర్ ప్రజెంట్ అన్నమాట. knowing knowing పర్సెప్షన్ అని ఏవైతే అంటామో ఇది మెమరీ బేస్డ్ కాదు. అంటే అది దాన్ని ఎట్లా చెప్పాలి, ఇప్పుడు ఇప్పుడు స్ఫురణ అంటాం కదా, స్ఫురణ అంటే knowing అనేది కాన్షియస్నెస్ లాగా అనమాట. అంటే మీరు మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కాన్షియస్ ఏదైతే ఉంటారో దాన్ని knowing అంటాం. knowledge అంటే ఒక విషయం గురించి మీకు ఏదైతే తెలిసి ఉందో, మీకు ఈవెన్ మీ కెరీర్ పరంగా మీరు చదువుకున్న విషయాలు కానీ ఇవన్నీ కూడా మీరు తెలుసుకునే కానీ ఇవి మీ మెమరీలో జ్ఞానంగా ఉంటాయి అన్నమాట. మెమరీలో ఉంటుంది అది. అది అది ఒక రకంగా బంధించే వాటిలో అది కూడా ఒక రకంగా బంధించే ఫ్యాక్టర్ అవుతుంది అనమాట. అది దాని నుంచి ఫ్రీ కావడానికి షేర్ చేసుకుంటే ఫ్రీ అవుతారు. Knowledge when shared lets you free. అట్లా knowing కాదు, knowing షేర్ చేసుకోవడానికి ఏమి ఉండదు. knowing అంటే అది ఎప్పటికి ఉండేది, అంటే ఎప్పటికీ మీ ప్రజెంట్ సంబంధించింది అది. knowing అనేది ప్రజెంట్ సంబంధించింది, knowledge అనేది పాస్ట్ సంబంధించింది. అట్లా మెమరీ పాస్ట్ సంబంధించింది కాబట్టి అది మెమరీ మెమరీలో ఉంటుంది కాబట్టి షేర్ చేసుకుంటే దాని నుండి ఫ్రీ అవుతారు. షేర్ చేసుకోవడం అనే కాదు, అంటే ఇతరులతో ఇతరులతో షేర్ చేసుకోవడం అనే కాదు, ఇతరులతో షేర్ చేసుకున్న ఫ్రీ అవుతారు. లేదంటే మీరు ఈవెన్ నోట్స్లో రాసుకున్నా కూడా ఫ్రీ అవుతారు అనమాట. నోట్బుక్లో రాసుకున్నా కూడా ఫ్రీ అవుతారు, దాని నుంచి ఫ్రీ అవుతారు మీరు. <laughs> Thank you.